నగరంలోనే పలు పబ్బుల్లో నార్కోటిక్స్ పోలీసులు ఆదివారం రాత్రి సోదాలు చేశారు. జూబ్లీహిల్స్ లోని జోరా పబ్ లో తనిఖీలు చేయగా నలుగురికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. దుర్గం చెరువులోని ఆలియో బిస్ట్రో పబ్ లో కూడా సోదాలు చేయగా మొత్తం పదకొండు మంది డ్రగ్స్ సేవించినట్లు గుర్తించారు. డ్రగ్స్ తీసుకున్న వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. జోరా పబ్ పై నార్కోటిక్స్ దాడులు. జూబ్లీహిల్స్ లోని జోరా పబ్ లో నార్కోటిక్ బ్యూరో పోలీసులు తనిఖీలు. పబ్బుల్లోనే ఓ ఈవెంట్ లో పాల్గొన్న వారికి పరీక్షలు నిర్వహించిన పోలీసులు పరీక్షలో పదకొండు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు వారికి పాజిటివ్ గా తేలడంతో అదుపులోకి తీసుకున్న పోలీసులు.